Maya Matti Gajulu part two. Sita ఫోటోలో ఉన్న వాళ్ళ అమ్మకేసి ఆశ్చర్యంగా చూస్తూ ఉంది. తల్లి జరిగింది చెబుతుంటుంది. అమ్మా సీత, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ నేను నీకు నిజం చెప్పాలి. నీ కారణంగా నేను చనిపోయానని మీ నాన్న నీ మీద కోపం పెంచుకున్నాడు. అది నిజం కాదు. నేను చనిపోవడానికి అసలు కారణం నువ్వు చిన్నగా ఉన్నప్పుడు అడవికి కట్టెలకు వెళ్లేదాన్ని. ఆకలి వేయడంతో పక్కన చెట్టుకు కనిపించిన పండ్లను తిన్నాను. వాటితో పాటుగా ఉన్న ఒక విషపు కాయని చూడకుండా తిన్నాను. దానివలనే నేను చనిపోయాను. ఈ విషయం మీ నాన్నకి చెప్పాలి అనుకునే లోపే అంతా జరిగిపోయింది. మీ పిన్ని నిన్ను పెట్టే కష్టాలు అన్నీ నేను చూస్తున్నప్పటికీ ఏదో ఒక రోజు తను మారకపోతుందా, నిన్ను బాగా చూసుకోకపోతుందా అని ఎదురు చూస్తూ ఉన్నాను. ఇక దానికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. ఇవిగో నా మట్టి గాజులు తీసుకో. అవి మామూలు గాజులు కాదు, మాయా మట్టి గాజులు. అవి వేసుకుని ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. నీకు ఎప్పుడు ఏ సహాయం కావాలన్నా వాటిని ధరించి నన్ను అడుగు తల్లి అని చెప్పి మళ్ళీ ఫోటోలోకి వెళ్ళిపోయింది. ఇదంతా పక్క నుంచి చూసిన సోమయ్య ఆశ్చర్యపోయాడు. కూతురు దగ్గరికి వచ్చి ఇలా అన్నాడు. అమ్మా సీత, నిన్ను ఇన్ని రోజులు తప్పుగా అర్థం చేసుకున్నాను. నీవు నష్టజాతకురాలు అని, నీ కారణంగానే మీ అమ్మ దూరమైందని ఇన్నాళ్ళు బాధ పెట్టాను. నన్ను క్షమించు. నీ ప్రేమతో అమ్మతో మళ్ళీ మాట్లాడగలిగావు. నిన్ను ఇక నుంచి ఎంతో ప్రేమగా చూసుకుంటాను తల్లి. నాన్న మంచిగా మారిపోవడంతో సీత చాలా సంతోషిస్తుంది. అవును, ఈ గాజులతో ఏమి కోరుకుంటావు అని అడిగాడు సోమయ్య. సీత చేతులకు గాజులు వేసుకుని, నాకు మా నాన్నకు రుచికరమైన ఆహార పదార్థాలు కావాలి అని కోరింది. వెంటనే రకరకాల ఆహార పదార్థాలు ప్రత్యక్షమయ్యాయి. చాలా కాలంగా సరిగ్గా ఆహారం దొరకలేదేమో తండ్రి కూతుళ్ళిద్దరూ వాటిని తృప్తిగా తినసాగారు. అప్పుడే అటుగా వెళ్తున్న కాంతమ్మ కిటికీలోంచి అంతా చూసింది. అమ్మో అమ్మో, తండ్రి కూతుళ్ళిద్దరూ ఎలా తింటున్నారో చూడు, ఇద్దరూ ఒకటైపోయినట్టున్నారు. ఎలాగైతే నా గతేం కాను. రుసరుసలాడుతూ లోనికి వెళ్లిన కాంతమ్మ వాళ్ళని తిననివ్వకుండా కాలితో తన్నుతూ ఆహార పదార్థాలన్నింటినీ చెల్లాచెదురు చేసేసింది. భర్త సర్ది చెప్పే ప్రయత్నం చేసినా పట్టించుకోలేదు. సీత చేతులు ఎదుటికి చాపి గాజులను చూస్తూ, అమ్మా, నాన్న మంచిగా మారిపోయాడు. పిన్నికి నీ పద్ధతిలో నాలుగు మంచి మాటలు చెప్పి మంచిదానిలా మార్చవా అని కోరుకుంది. వెంటనే సీత తల్లి దెయ్యం రూపంలో అక్కడ ప్రత్యక్షం అయ్యింది. కూతురని కూడా చూడకుండా చిన్న పిల్లపైన నీ ప్రతాపం ఏంటే అంటూ దెయ్యం కాంతమ్మ జుట్టు పట్టుకుని చావగొట్టడం మొదలుపెట్టింది. అమ్మో అమ్మో, నన్ను వదిలిపెట్టు, అంటూ కాంతమ్మ అరవసాగింది. ఇదంతా చూసిన తండ్రి కూతుళ్లకు చాలా నవ్వొచ్చింది. అమ్మో, వదిలిపెట్టు, బుద్ధి వచ్చింది, ఇక నుంచి సీతను సొంత కూతురిలా ప్రేమగా చూసుకుంటాను అని మాట ఇవ్వడంతో దెయ్యం కాంతమ్మను వదిలిపెట్టింది. ఆనాటి నుండి పినతల్లి సీతను ప్రేమగా చూసుకోసాగింది. తల్లి ఇచ్చిన మాయా మట్టి గాజుల వల్ల కష్టాలన్నీ తొలగిపోయి సీత కూడా అందరి పిల్లల్లాగే సంతోషంగా గడపసాగింది. సీత సంతోషంగా ఉండడం చూసిన ఫోటోలో ఉన్న వాళ్ళ అమ్మ కూడా ఎంతగానో సంతోషపడేది. మాయా మట్టి గాజులు పార్ట్ వన్. రామాపురం అనే గ్రామంలో సీత అనే ఒక పాప ఉండేది. ఆమె తండ్రి పేరు సోమయ్య, అతని భార్య కాంతమ్మ. కాంతమ్మ సీతకి సవతి తల్లి. సీత పుట్టిన కొన్నాళ్లకి ఆమె తల్లి చనిపోవడంతో సీత వల్లనే ఆమె చనిపోయిందని పాపపై ఎప్పుడూ కోప్పడుతూ ఉండేవాడు సోమయ్య. కాంతమ్మ కూడా సీతని ప్రేమగా చూసుకునేది కాదు. పాపం అది చిన్నపిల్లని కూడా చూడకుండా గిన్నెలు కడిగించడం, బట్టలు ఉతికించడం, ఇల్లు శుభ్రం చేయించడం, ఇలా అన్ని పనులు సీతతోనే చేయించేది. పినతల్లి ఎన్ని పనులు చెప్పినా తప్పకుండా చేయాల్సి వచ్చేది సీతకు. రోజు అన్ని పనులు తానే చేస్తుండడంతో ఎంతో అలసిపోయేది. అయినా పిన్నికి భయపడి మళ్లీ పొద్దునే లేచి పనులన్నీ చకచకా చేసేసేది. ఇలా ఉండగా ఒకరోజు ఉదయం పొద్దెక్కినా లేవకుండా పడుకునే ఉన్న సీతను చూసి కోపంతో ఊగిపోయింది కాంతమ్మ. ఏమే, నువ్వేమన్నా మహారాణి అనుకుంటున్నావా? ఎలా పొద్దెక్కేదాకా పడుకుని ఉంటే నీకు సేవలు నేను చేయాలా అని కోపంతో అరుస్తుంది. పిన్ని, గత కొన్ని రోజులుగా విరామం లేకుండా పనులు చేయడం వలన ఎంతో అలసిపోయాను. సరైన ఆహారం, నిద్ర కూడా లేకపోయేసరికి ఒంట్లో బాలేదు. ఇంకా కొంచెం సేపు పడుకుంటాను, లేచాక అన్ని పనులు నేనే చేస్తాను పిన్ని అని బ్రతిమలాడింది సీత. ఏంటే పనులు చేయమంటే పడుకుంటాను అంటున్నావు? అయినా నువ్వేదో లోకాన్ని ఉద్ధరిస్తున్నట్టు మాట్లాడుతున్నావు. నీకు మాటలతో చెప్పి లాభం లేదే, ఉండి నీ సంగతి చూస్తాను అని వెళ్ళి కట్టె తీసుకుని వచ్చి సీతను చితకబాదింది. పిన్ని దయ చూపకుండా తనను అలా కొడుతుండడంతో సీత భయపడిపోయింది. వద్దు పిన్ని, వద్దు, కొట్టొద్దు, నేనే చేస్తాను అని ఏడ్చుకుంటూ వెళ్లి ఇంటి పనులు చేయడం మొదలుపెట్టింది. సీత ఏడుస్తూనే ఇంటి పని అంతా పూర్తి చేసింది. పనంతా అయిపోయిన తర్వాత కాంతమ్మ దగ్గరికి వెళ్ళి, పిన్ని ఆకలి వేస్తుంది, తినడానికి ఏదైనా ఉంటే పెడతావా అని అడిగింది. ఆ పెడతాను, పెట్టకపోతే ఊరుకుంటావా, తెస్తానుండు అని వంటగదిలోకి వెళ్ళింది కాంతమ్మ. అక్కడ అన్నం తీసుకుని అందులో కారం కలుపుతూ, పని చేయమంటే చేతకాదు కాని తిండికి మాత్రం ముందుంటుంది అనుకుని అన్నం తీసుకొచ్చి సీతకిచ్చింది. ఒక్క ముద్ద నోట్లో పెట్టుకోగానే సీత గట్టిగా అరుస్తూ, అమ్మా కారం కారం పిన్ని, ఇది చాలా కారంగా ఉంది అంటూ ఏడుస్తూ నీళ్ల కోసం పరుగులు పెట్టింది. ఇదంతా చూసి కాంతమ్మ పడి పడి నవ్వుకుంది. తండ్రి సోమయ్య అంతా చూస్తూ ఉన్నాడే తప్ప కూతురుపై ఉన్న కోపంతో ఏమీ మాట్లాడలేదు. ఆ రోజు సీత ఆకలితో బాధపడుతూ తన గదిలో కూర్చుని వాళ్ళ అమ్మ ఫోటోని చూస్తూ ఏడుస్తూ ఉంది. ఏడుస్తూ ఏడుస్తూ కళ్ళు తిరిగి పడిపోయింది. సీత సీతకి ఎవరో పిలిచినట్టుగా అనిపించి ఉలిక్కిపడి లేచింది. ఎవరు ఎవరు నన్ను పిలిచేది, ఎవరు అంటూ సీత చుట్టూ చూసింది. నేను మీ అమ్మని. అమ్మా అమ్మా. తల్లి అలా కనిపించడంతో సీతకి సంతోషంతో పాటు ఆశ్చర్యం కూడా కలిగింది. కానీ ఆ తల్లి కూతురు పరిస్థితిని చూసి చాలా బాధపడింది. అమ్మా సీత, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధగా ఉంది. కానీ నేను నీకు నిజం చెప్పాలి. సీత వాళ్ళమ్మ ఏదో చెబుతుంటుంది. సీత శ్రద్ధగా వింటూ ఉంటుంది.
మినుగురు పురుగు తెలివి. అనగనగా ఒక అందమైన అడవి. ఆ అడవిలో ఒక మినుగురు పురుగు ఉండేది. అది అడవిలో సంతోషంగా తిరుగుతూ ఉండేది. ఒకరోజు ఒక కాకి వచ్చి ఆ మినుగురు పురుగుని చూసింది. దాన్ని వెంటనే పట్టుకొని తినబోయింది. నోరు తెరిచిన కాకి తనను మింగేలోపు, ఆగు, నా మాట వింటే నీకే మేలు అని అరిచిందా పురుగు. కాకి ఏమిటది అని అడిగింది. అప్పుడు మినుగురు, నేను చాలా చిన్నదాన్ని, నన్ను ఒక్కదాన్ని తింటే నీకు ఏం కడుపు నిండుతుంది? నీకు నాలాంటి చాలా పురుగులు ఉన్న చోటు చూపిస్తాను అని అన్నది. కాకి వెంటనే అత్యాశతో ఒప్పుకుంది. అది మినుగురు పురుగు వెనకే వెళ్ళింది. ఆ పురుగు కొంతమంది మనుషులు చలిమంట కాసుకుంటున్న చోటుకు తీసుకు వెళ్ళింది. అక్కడ ఎగురుతున్న నిప్పురవ్వలను చూపించి అవన్నీ మినుగురు పురుగులని చెప్పింది. కాకి వెనక ముందు ఆలోచించకుండా మినుగురు చెప్పింది నిజమే అనుకొని నోరు తెరుచుకొని ఆ నిప్పురవ్వలను మింగేసింది. వెంటనే కాకి నోరు సుర్రని కాలింది. అప్పుడు కాకి, బాబోయ్, ఆ మినుగురు పురుగులను మనం తినలేమని ఎగిరిపోయింది. అలా మినుగురు తన తెలివితో ప్రాణాలు కాపాడుకుంది. అందుకే పెద్దవారు బలం కన్నా బుద్ధి గొప్ప అని చెప్తారు. మూడు మేకపోతుల కథ. ఇది ముగ్గురు అన్నదమ్ములైన మేకపోతుల కథ. ఒకప్పుడు ముగ్గురు మేకపోతు సోదరులు ఉండేవారు. వారు ఒక నదికి సమీపంలో గడ్డితో కూడిన మైదానంలో నివసిస్తూ ఉన్నారు. వాటిలో ఒక చిన్న మేకపోతు, రెండవ మేకపోతు మరియు ఒక పెద్ద మేకపోతు ఉండేవి. పెద్ద మేకపోతు అన్నింటిలో చాలా బలంగా మరియు దృఢంగా ఉండేది. అవి ఆ మైదానంలో సంతోషంగా గడ్డి తింటూ నదిలోని చల్లని నీరు తాగుతూ రోజులు గడుపుతున్నారు. అకస్మాత్తుగా ఒకరోజు ఆ మైదానంలో ఉన్న గడ్డి మొత్తం అయిపోతుంది.
అప్పుడు చిన్న మేకపోతు, అరెరే గడ్డి మొత్తం అయిపోయింది, మనం ఇప్పుడు ఏం తినాలి అంటూ బాధగా అడుగుతుంది. వెంటనే రెండో మేకపోతు, బాధపడకు తమ్ముడు, అటు చూడు, నదికి అవతల వైపు పచ్చిక మైదానం ఉంది, అక్కడికి వెళ్దాము అని చెప్తుంది. దానికి పెద్ద మేకపోతు కూడా, అవును నిజమే, మనం చేయాల్సిందల్లా వంతెనను దాటడం, ఆ తర్వాత మనకు కావలసినంత గడ్డిని తినవచ్చు అని అంటుంది. కానీ నదిపై చెక్క వంతెనను దాటడం ప్రమాదకరం. ఎందుకంటే ఆ వంతెన క్రింద ఒక భయంకరమైన దుర్గంధభరితమైన ఒక వింత రాక్షసుడు నివసించేవాడు. ఎవరైనా ఆ వంతెన దాటడానికి ప్రయత్నిస్తే ఆ వింత రాక్షసుడు వారిని తినేస్తూ ఉంటాడు. ఆ మూడు మేకపోతులు ఎలాగైనా వంతెన దాటాలని నిర్ణయించుకుని ఒక మంచి ఉపాయాన్ని ఆలోచించాయి. అవి అనుకున్న ప్రకారం మొదటిగా చిన్న మేకపోతు వంతెన దాటడానికి వెళ్ళింది. వంతెనపై అడుగుల చప్పుడు వినగానే రాక్షసుడు వచ్చాడు. నా వంతెనపై నుండి దాటటానికి నీకు ఎంత ధైర్యం, నేను ఇప్పుడు నిన్ను తింటాను అని చిన్న మేకపోతు పైకి దూకబోయాడు. అప్పుడు అది రాక్షసుడితో, నేను చాలా చిన్నగా ఉన్నాను, నన్ను తింటే నీ కడుపు నిండదు కాక నిండదు, కాబట్టి నన్ను వదిలేయ్, కొంచెం ఆగితే మా రెండో అన్నయ్య వస్తాడు, అతను నాకంటే చాలా పెద్దవాడు, నీ ఆహారానికి బాగా సరిపోతాడు అని చెప్తుంది. అది విని రాక్షసుడు, సరే నువ్వు వంతెన దాటవచ్చు అని చిన్న మేకపోతుని వదిలేస్తాడు. చిన్న మేకపోతు ఆనందంగా నది దాటి పచ్చిక బయళ్లను చేరుకుని అక్కడ పచ్చికను మేస్తూ ఉంటుంది. చిన్న మేకపోతు క్షేమంగా వంతెన దాటడం గమనించిన మిగిలిన రెండు మేకపోతులు ఆనందిస్తాయి. ఆ తర్వాత రెండవ మేకపోతు వంతెన దాటడానికి వెళ్తుంది. వంతెనపై ఎవరో వెళ్ళటం గమనించిన రాక్షసుడు వంతెన పైకి వచ్చి, నా వంతెనపై నుండి దాటడానికి నీకు ఎంత ధైర్యం, నేను ఇప్పుడు నిన్ను తింటాను అని వెళ్ళాడు. అప్పుడు అది రాక్షసుడితో, నేను నా తమ్ముడిని చేరడానికి వెళ్తున్నాను, నీవు నన్ను తినవచ్చు, కానీ మరికొద్దిసేపు వేచి ఉంటే మా అన్నయ్య వస్తాడు, తను మా అందరికంటే చాలా పెద్దగా బలంగా ఉంటాడు, తనని తింటే నీకు కడుపు బాగా నిండుతుంది అని చెప్తుంది. అది విని రాక్షసుడు, సరే నువ్వు వంతెన దాటవచ్చు అని రెండో మేకపోతును వదిలేస్తాడు. రెండో మేకపోతు ఆనందంగా నది దాటి చిన్న మేకపోతును చేరుకొని అక్కడ పచ్చికను మేస్తూ ఉంటుంది. కొంతసేపు తర్వాత పెద్ద మేకపోతు కూడా వంతెన దాటడానికి వస్తుంది. ఆ చప్పుడు విని ఎప్పటిలానే రాక్షసుడు వచ్చి, నా వంతెనపై నుండి దాటడానికి నీకు ఎంత ధైర్యం, నేను ఇప్పుడు నిన్ను తింటాను అని కానీ ఆ భయంకరమైన రాక్షసుడికి పెద్ద మేకపోతు భయపడలేదు. అది తన అడుగులు వెనక్కి వేస్తూ కొంచెం దూరం వెళ్ళి తన పెద్ద పెద్ద కొమ్ములతో ఒక్కసారిగా ముందుకు దూకి ఆ రాక్షసుడిని వంతెన పై నుండి క్రింద నదిలోకి తోసివేస్తుంది. తర్వాత అది వంతెన దాటి తన సోదరులను కలుసుకుంది. ఇక అప్పటి నుండి ముగ్గురు మేకపోతు సోదరులు తమ మిగిలిన రోజులను పచ్చిగడ్డిని తింటూ నది నుండి చల్లని నీరు తాగుతూ ఆనందంగా గడిపారు.